జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయోధ్యలో దివ్యమైన రామమందిరం త్వరలోనే ప్రారంభోత్సవం జరుపుకోనుంది. జనవరి 22వ తేదీన మధ్యాహ్నం 12:29:08 ప్రారంభం కానున్న అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం 12:30:32 వరకు కొనసాగుతుంది. అభిజిత్ ముహూర్తంలో 84 సెకండ్ల పాటు ఈ మహత్తర ఘట్టం ఆవిష్కృతం కానుంది. వేద మంత్రోచ్చారణ మధ్య రామ్లల్లా విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ నిర్వహిస్తారు. అయితే సనాతన ధర్మంలో ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రాణ అంటే ప్రాణశక్తి, ప్రతిష్ఠ అంటే స్థాపన అని అర్థం. విగ్రహంలోకి ప్రాణశక్తిని స్థాపించడమని అర్థం. ఇప్పటి వరకు ఉన్న ఆ విగ్రహాన్ని సాధారణంగా పరిగణిస్తాం. ఎప్పుడైతే ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందో అప్పటి నుంచి విగ్రహంలోకి దైవం వచ్చి చేరుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందూ మతంలో ప్రాణప్రతిష్ఠ అనేది ఒక పవిత్రమైన వేడుక. కొత్తగా ఆలయం నిర్మించినా, విగ్రహాన్ని కొత్తగా పెడుతున్నా ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. విగ్రహం పాడైనా లేదా కొత్త ఆలయం నిర్మిస్తున్నా ప్రాణప్రతిష్ఠ చేస్తారు. దీనికి సరైన సమయం, ముహూర్తం చూసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు ప్రాణప్రతిష్ఠకు ముందు ఆ విగ్రహాన్ని పూజకు ఉపయోగించరు. ప్రాణప్రతిష్ఠ ద్వారా విగ్రహంలోకి ప్రాణశక్తిని ప్రవేశపెట్టిన తర్వాతే పూజా కార్యక్రమాలు చేస్తారు. భక్తులు విగ్రహాన్ని కేవలం విగ్రహంగా మాత్రమే చూడకుండా దేవుళ్ల సజీవ రూపంగా భావిస్తారు. ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహంలో దేవుడు కొలువై ఉంటాడు. అయితే శిక్షణ పొందిన పూజారులతో ప్రాణప్రతిష్ఠ వేడుకలో ఆచారాలు, క్రతువులు నిర్వహిస్తారు. విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ముందు పవిత్ర గంగాజలంతో శుద్ధి చేస్తారు. అదే సమయంలో ఆలయ ప్రాంగణాన్ని పూర్తిగా శుద్ధి చేస్తారు. పూలు, పండ్లు, పాలు వంటి వివిధ నైవేద్యాలు దేవుడికి సమర్పిస్తూ పూజలు చేస్తూ మంత్రాలు పఠిస్తారు. అయితే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చేపట్టే ముహూర్తం కూడా చాలా ముఖ్యమైనది. ఈ క్రమంలో అయోధ్య రామ మందిరంలో జనవరి 22వ తేదీన ప్రాణప్రతిష్ఠ చేసేందుకు ఎంపిక చేశారు. ఆ రోజు జ్యోతిష్యపరంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుందంటున్నారు. ద్వాదశి తిథిలో ప్రాణప్రతిష్ఠ జరగడం అనేది చాలా మంచి విషయం. ఆ రోజు విష్ణువుతో ముడిపడి ఉంటుందని, ఒక ప్రత్యేకమైన రోజున ఆలయాన్ని ప్రారంభించడం వల్ల విష్ణువు ఉనికి ఉంటుందని నమ్ముతున్నారు. విష్ణుమూర్తి ఏడో రూపంగా శ్రీరాముణ్ణి కొలుస్తాం. అందుకే ఈ తేదీ వేడుకకు ఆధ్యాత్మికంగా కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. రామ్లల్లా ప్రతిష్టాపన కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ అనేక తేదీలు సూచించింది. జనవరి 17వ తేదీ నుంచి 25వ తేదీ వరకు దాదాపు 5 తేదీలు గుర్తించారు. అయితే చివరికి ఈ తేదీని ఖరారు చేశారు. సాధారణంగా 5 గ్రహాలు అనుకూలంగా ఉంటే అది మంచి ముహూర్తం అవుతుందని నమ్ముతారు. శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సమయంలో 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని చెబుతున్నారు పండితులు. వృశ్చిక రాశి నవాంశం ఉన్న సమయంలో మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో ఆ శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది.